tenali పురపాలక సంఘంలోని ఇరవై మూడు ఇరవై నాలుగో వార్డులోని చంద్రబాబు నాయుడు కాలనీ ప్రజల నుండి వచ్చిన సమస్యల్ని వెంటనే పరిష్కరించే దిశగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక కమిషనర్తో కలిసి పరిశీలించారు. ఇంజనీరింగ్ సిబ్బంది మరియు శానిటేషన్ సిబ్బందికి తగు సూచన ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు. స్థానిక మారిస్పేటలోని చంద్రబాబు నాయుడు కాలనీని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ పెద్దలంక లావణ్య, మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న పరిశీలించారు. ప్రజలిచ్చిన ఫిర్యాదు మేరకు శానిటేషన్ అలాగే డ్రైనేజీ విషయంపై సిబ్బందికి తగు సూచన చేశారు. స్థానిక ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal engineer Akula Srinivasarao, municipal assistant engineer Sunil Kumar, sanitary inspector G Prasad పాల్గొన్నారు.
రాజు అపార్ట్మెంటు సమస్య ఉందని కాలనీ మొత్తం వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మన కమిషనర్ గారు, నేను, మున్సిపల్ అధికారులు వచ్చి ఈ వార్డు విజిట్ చేయడం జరిగింది. అందులో ప్రధాన కారణం ఇక్కడ వచ్చేసి ఈ డ్రైన్ సమస్య ఉంది. అది వచ్చి ఎంక్రోచ్మెంట్ ఒకటి మెయిన్ సమస్య. అయితే ఇక్కడ డ్రైనేజీ ట్యాంక్ అనేది, సెప్టీ ట్యాంక్ అనేది అది రిపేర్ వచ్చి గత కొంతకాలంగా ఆగిపోవటం జరిగింది. ఆ పైప్ లైన్లు కూడా సరిచేసి త్వరలోనే, అతి త్వరలోనే వాళ్ళకి అందిస్తామని కోరుతున్నాను. అలానే ప్రజలు.
డ్రైనేజ్ సమస్య ఒకటి చెప్తున్నారు యూజీడీది. అది గత కొంతకాలం నుంచి ఫ్లేరప్ అయింది అది. సో దానికి సంబంధించి కూడా చెప్తే దాని గురించి వాళ్ళకు చెప్పాం. ఆల్రెడీ ఈ విషయం డిస్కషన్కి వచ్చి వచ్చింది మంత్రి గారి దగ్గర కూడా. ఒకసారి ఒక ఎక్స్పర్ట్ పిలిపించేసి దీనికి ఎలా చేస్తే బాగుంటుంది ఏంటనేసి అనుకున్నాం. అదేవిధంగా శానిటేషన్ ఇష్యూస్, కాలువల ఇష్యూస్ కూడా చెప్పారు. వాటిని రెగ్యులర్గా ఒక టైం పెట్టుకొని శుభ్రం చేస్తామనేసి అన్నాం. వాళ్ళకు కూడా ఏం చెప్తున్నామంటే మీ ఇంట్లో నుంచి వచ్చేటువంటి వేస్ట్ ఏదైతే ఉందో గార్బేజీ చెత్తబుట్టలలో పెట్టుకొని యూఎల్బి నుంచి వచ్చేటువంటి ఆటోకి కానీ పుష్పగడ్డ కానీ అందించండి, కాలువల్లో వేయొద్దని చెప్తున్నాం. ఎందుకంటే శుభ్రతయే ఆరోగ్యం. ఆరోగ్యం రావాలంటే శుభ్రంగా ఉండాలి, మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడా.